ఓ 5 days. అదే మీరు ఒక వెహికల్లో వెళ్ళారనుకోండి 1 డే, ట్రైన్లో వెళ్ళారనుకోండి 1 నైట్, అదే ఫ్లైట్లో వెళ్ళారనుకోండి 1-2 అవర్స్. ఈ ధ్యానం అనేది కూడా అంతే. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు ఇందాక ఇంతకుముందు మాట్లాడినా, నేను చదువులో చాలా పూర్ అండి, దాని తర్వాత ధ్యానంలోకి వెళ్ళాక నేను ప్రతి కండక్ట్ చేసిన ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ కావడం జరిగిందంటే మీ సక్సెస్లో 90% హెల్ప్ చేసేది ఏదైనా ఉందా అంటే అది మాస్టర్ కాదండి, మీ మనసు. మరి మీ మనసుకు మీరు యొక్క శిక్షణ ఇవ్వాలంటే అది కేవలం ధ్యానం ద్వారానే సరిపోతుంది. మీరు ఏ గోల్ అయినా పెట్టుకోండి, ఆ గోల్కి ధ్యానాన్ని క్రోడీకరించండి, ఈ ధ్యానం యొక్క హెల్ప్ చేసుకోండి. మీరు 41 డేస్ లోపల మీరు అనుకున్నది కన్ఫర్మ్గా ఖచ్చితంగా రీచ్ అవుతారు. దానికి ఉదాహరణ ఏంటంటే మా మిస్సెస్, మా భార్యకి నడుము నొప్పి అండి. పాపం తాను మిషన్ కుడుతుంది, నా లైఫ్లో నాకు చాలా సపోర్ట్ చేసిందండి. తాను మిషన్ కుడుతూ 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 నడుము నొప్పికి గురి కావడం జరిగింది. నేను హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది, ఆక్యుప్రెంచర్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది, ఆయుర్వేదిక్ మందులు వాడడం జరిగింది. కానీ దేంట్లో కూడా సరి అయిన అంటే రోగానికి తగ్గ మందు మాత్రం దొరకలేదండి. కానీ ధ్యానంలోకి వచ్చినాక కేవలం 1 వీక్లోనే మా భార్యకు నడుము నొప్పి కంప్లీట్గా తగ్గడం జరిగింది. దాని ద్వారా నేను 100% మనస్ఫూర్తిగా నమ్మాను కాబట్టి నేను కూడా సరే ధ్యానానికి మనము టైం కేటాయిద్దాం అని నేను కూడా ఒక ధ్యానం డైలీ ఒక 30 minutes 20 minutes ఎక్కువ చేయట్లేదు. ఎందుకంటే నాకు నా బిజీ హడావుడి లైఫ్ అటువంటి ఆ 20 minutes 30 మినిట్స్లోనే నేను నిజంగా చెప్తున్నాను, ఒక 10 నుండి 12 రోజుల తర్వాత నా హృదయంలోకి ఒక ఆనందం ఎట్లొచ్చిందంటే ఒక వాలిప్పగానే వాటర్ ఎలా వస్తుందో అలా ఆనందం అనేది నా హృదయంలోకి వెళ్ళి తన్నుకుంటూ వచ్చింది. అది నేను 22 టైమ్స్ అయ్యప్ప మాల వేసిన, కానీ ఆ ఆనందం వేరు, ఈ ఆనందం వేరు. ఇది సొంతంగా అనుభవించిన కాబట్టి నాకు తెలుస్తుంది, నేను చెప్పగలుగుతున్నా అండి. ధ్యానాన్ని వదలకండి. మీరు ధ్యానం కోసం మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు, మీరు సెలవులు పెట్టుకోవద్దు. కేవలం ఫస్ట్ స్టార్టింగ్ మీరు ఏం చేస్తారంటే పడుకునే ముందు మీరు ఏడ పడుకుంటారు, ఎటువంటి నియమాలు పెట్టుకోకండి. నియమాలు పెట్టుకుంటే ఏమవుతారంటే దూరం అవుతారు. ఫస్ట్ నియమాలు, ఎటువంటి నియమాలు నిబంధనలు పెట్టుకోకుండా మీరు ఏ రోజు మీ ఇంట్లో తిని పడుకుంటారు, పడుకునే ముందు జస్ట్ 10 నిమిషాలు కేటాయించండి. 10 నిమిషాలు కూర్చోండి, శ్వాస మీద ధ్యాస కూడా పెట్టకండి, నియమాలు ఏం పెట్టుకోండి. ఫస్ట్ కూర్చోవడం నేర్చుకోండి. మహాయోగి ఏమన్నాడు అంటే కూర్చోవడమే ఒక యోగం అన్నాడు. ఫస్ట్ కూర్చోవడం నేర్చుకోండి. ఆ కూర్చోవడం 10 minutes, 11 minutes, 12 minutes, 30 minutes అయినాక శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఎందుకంటే ఫస్ట్ శరీరానికి అలవాటు కావాలి కదా. ఫస్ట్ శరీరాన్ని ఒక దగ్గర కుదురుగా కూర్చోబెట్టడం నేర్పియండి. దాని తర్వాత 30 మినిట్స్ మీరు శ్వాస మీద ధ్యాస పెట్టండి. కేవలం 41 డేస్ లేదా అట్లీస్ట్ ఒక 1 మంత్లో చేయండి. 1 మంత్ తర్వాత మీరే వేరే వాళ్ళకి చెప్పకుంటే నన్ను అడగండి. ఇంతకు మించి నేనేం చెప్పలేనండి. జై ధ్యానం, జై జై ధ్యానం, జై పత్రిజీ.